భారత రాజ్యాంగ నిర్మాత, ఒక భార భారతదేశానికి తన యొక్క రాజ్యాంగం ద్వారా దశ దిశను సూచించినటువంటి ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై నాలుగవ వర్ధంతిలో భాగంగా ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రవాస భారతీయులమైనటువంటి మేము అంబేద్కర్ ఇంటర్నేషనల్ మిషన్ తరపున ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా యొక్క తోటి మిత్రులు మరియు విశిష్ట అతిథులుగా వచ్చినటువంటి ఆ, ఆంధ్ర నుంచి వచ్చినటువంటి నల్లి రాజబాబు గారు కానీ, సీను గారు కానీ, మీ అందరికీ కూడా ఆ, నా యొక్క ప్రత్యేక జైభీములు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడానికి తరలి వచ్చినటువంటి నా యొక్క తోటి మిత్రులందరికీ కూడా ఘనంగా జై జైభీములు తెలియజేస్తూ, మనమందరం ఇదే యూనిటీని ప్రదర్శించి మన యొక్క అంబేద్కర్ ఇంటర్నేషనల్ మిషన్ మోటో ఏదైతే ఉందో పే బ్యాక్ టు సొసైటీ, ఆ యొక్క మోటోకి అనుగుణంగా మనమందరం పనిచేయవలసిందిగా అంబేద్కర్ గారి తరపున, అంబేద్కర్ ఇంటర్నేషనల్ మిషన్ తరపున మీ అందరినీ వేడుకోవడం జరుగుతూ ఉంది. Thank you.
Photo తీసుకో, ఒక్క నిమిషం, ఫోటో తీసుకో. మొత్తం తీసుకో. పట్టుకొని ఒక ఒక నినాదాలు చేసి అది కూడా తీసుకో. నినాదాలు చేసి రైట్, ఓకే. అదే అన్న, దూర్ జాओ, जरा दूर जाके निकलो सब।
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్. बोलो रे बोलो, बोलो రే बोलो, प्यार से बोलो, जोर से बोलो, बोलो रे बोलो,
జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మహాశక్తి రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ వర్ధంతికి వచ్చిన వర్ధంతికి సందర్భంగా నివాళులర్పించడానికి వచ్చిన సోదరులందరికీ జై భీమ్. నా ఒక చిన్న పాటతోని నివాళులర్పిద్దాము. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే.